అల్లూరి జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ ఏడున ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రుల సదస్సులు జరుగుతాయని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఎనిమిది పేజీల ప్రోగ్రెస్ రిపోర్టును తయారు చేసిందన్నారు. విద్యార్థుల చదువుతో పాటు నైపుణ్యం, క్రీడలు, మానసిక ఉల్లాసం, ఆరోగ్యం, భవిష్యత్తు ప్రణాళికపై సదస్సులో చర్చలు జరుగుతాయన్నారు. ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమానికి తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాలని కలెక్టర్ సూచించారు.
ఒక మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని ఒక కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో తీసుకురావడం జరుగుతుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో అక్కడ ఉంటున్న పిల్లలు ఉంటున్న చదవడంలో పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తింపు చేసేసి మెథడాలజీస్ మాత్రం కాకుండా పర్ఫార్మెన్స్ అక్కడ ఉంటున్న స్కూల్లో ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ గా వివిధ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఎట్లా చేస్తున్నారు, స్కూల్లో ఉంటున్న సదుపాయాలు ఎట్లా ఉంటుంది, అది పిల్లలకి ఎట్లా ఇంకా ఉన్నతమైన సదుపాయాలు ఇవ్వడానికి కావాల్సిన సూచనలు సలహాలు తీసుకోవడానికి కోసము పూర్తిగా ఒక సిస్టమాటిక్ వేలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ కి హాజరవ్వాలని కోసము నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఎడ్యుకేషన్ సంబంధపట్టిన విషయాల్లో చాలా మార్పులు తీసుకురావడం జరుగుతుంది. సో ఇప్పుడు దాకా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి స్కూల్స్, బిల్డింగ్స్, టాయిలెట్స్ దాని గురించిన ఫోకస్ మాత్రం కాకుండా స్కూల్కి వెళ్తున్న పిల్లలకి ఫౌండేషన్ లిటరసీ, న్యూమరసీ ఎట్లా ఉంటుందని గురించి కూడా చూడడం జరుగుతుంది.